హాయ్ అండి. జిమ్మీకి ఈరోజు ఆపరేషన్ చేయించడం హాస్పిటల్కి వెళ్తుంది. ఒక వాటర్ బాటిల్ ఒకటి, ఇగో కవర్లో ఉన్న ఈ సామాన్లు ఏంటంటే ఆపరేషన్కి సంబంధించిన సామాన్లు, బెడ్షీట్ ఒకటి ఇవి తీసుకుని మా చిన్నోడు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాడు అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పుడు వర్షం అనమాట అండి. ఆ చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. బాయ్ చెప్తుంటే వెనక్కి తిరిగి చూస్తుంది.
వెళ్ళేటప్పుడు వర్షం అండి, చినుకులు పడతా ఉన్నాయి. ఎంత హుషారుగా వెళ్ళిందో అంత డల్లగా వచ్చింది. ఫస్ట్ కింద పడుకోబెట్టాము. పడుకోబెడితే అసలు ఉలుకు లేదు పలుకు లేదు. చూడటానికి చాలా జాలేసింది. మళ్ళీ తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టాము. పడుకోబెట్టినా కానీ దానికి మత్తు ఇంజక్షన్లు చేసిన వల్లనే అలా మగతగానే ఉందన్నమాట. అంత మగతగా ఉందంటే ఏదో అలా చూస్తుంది, నన్ను ఏం చేశారు అన్నట్టు చూసిందనమాట. జాలేసింది. కాలుకి సెలైన్ పెట్టారు, ఎదర కాలుకి. పొట్ట దగ్గర ఆపరేషన్ చేశారనమాట. అదే ఆపరేషన్ చేసిన కుట్లు. చాలా డల్లగా ఇంకా అలా చాలాసేపు మత్తులోనే ఉంది, అలా మగతగా ఉంది. సాయంత్రం లేచిన తర్వాత కొన్ని పాలు చుక్కలు పెట్టించమని చెప్పారు డాక్టర్ గారు. కొన్ని పాలు పట్టామండి, పడితే పాలు తాగింది. ఉంటానండి, బాయ్ అండి.